Vinayaka చవితికి అతి ముఖ్యమైన ప్రసాదం రవ్వ కుడుములు. ఆవిరి పైన ఉడికించే పని లేకుండా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ పైన ఒక మూగుడు పెట్టేసుకుని ఒక గ్లాసు బియ్యం రవ్వ తీసుకుని మంటని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు వాటర్ పోసుకుని మరిగించుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్లు నానబెట్టుకున్న శనగపప్పు, ఒక రెండు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి వేసుకుని నీళ్లు బాగా మరగనివ్వాలి. నీళ్లు మరిగేటప్పుడు రవ్వ అంతా వేసేసుకుని మంటని హైలో ఉంచుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. మూత పెట్టేసి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పక్కన ఉంచేసేయాలి. ఆ వేడికి బాగా మగ్గిపోతుందన్నమాట. ఇంకా డైరెక్ట్గా మనం కుడుములు చేసేసి ప్రసాదంగా పెట్టేసుకోవడమే. ఆవిరిపై ఉడికించే పని ఏమి ఉండదు. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.